ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇతర వ్యాధులతో బాధపడే పేషెంట్లైనా సరే, ఈ వైర్ ద్వారాగా మనం దుప్పటి మీద ఒక సన్నని రాగి తీగలకు దీన్ని ఈ వైర్ని కలిపేసి.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా వైద్యుల సహాయ సహకారాలతో, అదేవిధంగా మన ఆహార విహారంతో మీరు క్యాన్సర్ వ్యాధి నుండి విముక్తి పొందుతారు. ఈ క్యాన్సర్ వ్యాధి నుండి విముక్తి పొందాలి అంటే ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ఎవరైతే క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత వైద్యం చేయించుకుంటున్నప్పటికీ వాళ్ళ ఆహార విహారం సరిగా లేకపోవటం వల్ల వాళ్ళు రికవరీ అవ్వట్లేదు. అలా ఎవరైతే క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ రికవరీ కాకుండా ఉంటున్నారో వాళ్ళ కోసమే భూమికి దూరం అయ్యి బ్రతుకుతున్నాం. దీనివల్ల మనం భూమి తల్లి యొక్క ఆకర్షణ అనేది మనకి లేకపోవడం వల్ల మనం ఇంత రేడియేషన్ గురై చివరకు క్యాన్సర్ కూడా గురవుతున్నాం. మరి ఈ క్యాన్సర్ వ్యాధిని తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న భూమి తల్లి ఇచ్చే శక్తితో మనం మన క్యాన్సర్ వ్యాధిని ఎలా నిర్మూలించుకోవాలో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ప్రతిరోజు ఉదయం మనం తప్పనిసరిగా 45 నిమిషాల పాటు మనం ఉదయం 7 గంటల నుంచి 8 గంటల లోపులో భూమి మీద కాళ్ళకు చెప్పులు లేకుండా కనీసం మన రెండు కాళ్ళు భూమిని తాకే విధంగా ఉంచి మన శరీరం 0 వోల్ట్స్ థెరపీకి గురై మనలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ తగ్గిపోయి ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది. అంతేకాదు, ఎంతటి రణకురుపులైనా కూడా ఈ 0 వోల్ట్స్ తోటి మాంతాయి. మరి మనం ఒక 40 నిమిషాల పాటు ఉంటేనే మన శరీరంలో అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. మరి మనం రాత్రంతా భూమి మీద పడుకుంటే మరి ఎన్ని మార్పులు వస్తాయి? మరి భూమి మీద పడుకోవాలంటే మనందరికీ సాధ్యపడదు. కాబట్టి మిత్రులారా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో మీ అందరికీ మీకోసం ఒక సులువైన మార్గాన్ని నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఒక 2 అడుగుల రాగి రాడ్డును తీసుకొని మనం భూమిలో బాతాలి. దానికి ఎర్తింగ్ ఇవ్వాలి. అంటే ఒక వైర్ తీసుకొని మనం ఎక్కడైతే పడుకుంటామో అక్కడి వరకు ఆ వైరు తీసుకొని వెళ్ళి ఆ వైరుతో మనం టచ్లో ఉండాలి. ఒక రాత్రంతా ఈ పేషెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇతర వ్యాధులతో బాధపడే పేషెంట్లైనా సరే, ఈ వైర్ ద్వారాగా మనం దుప్పటి మీద ఒక సన్నని రాగి తీగలకు దీన్ని ఈ వైర్ని కలిపేసి మనం ఆ పేషెంట్ని ఈ మంచం మీద పడుకున్నట్లయితే సుమారు 10 గంటల పాటు భూమితోటి అతను టచ్లో ఉండటం వల్ల రోగ లక్షణాలు ఏ అయితే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా దూరం అవుతాయి. ఇది ఎలా చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక ముఖ్యంగా ఎవరైతే ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా మనం ఉదయాన్నే వాళ్ళు కేజీ శరీర బరువుకు 1 గ్రాము చొప్పున తప్పనిసరిగా మరి గ్రీన్ జ్యూస్ తాగాలి. గ్రీన్ జ్యూస్ అంటే కొత్తిమీర, పుదీనా, పాలకూర లేదా మునగాకూర ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉన్నటువంటి పచ్చికూరలను కేజీ శరీర బరువుకు 1 గ్రాము చొప్పున ఉదయాన్నే లేచిన తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగిన తర్వాత ఈ కేజీ శరీర బరువుకు 1 గ్రాము చొప్పున, అంటే 60 కేజీలు ఉన్నారనుకోండి, ఒకేసారి తాగినా పర్వాలేదు. ఒకవేళ ఈ 60 గ్రాముల పచ్చికూర ఒకేసారి తాగకపోతే ఉదయం ఒకసారి తాగాలి, సాయంత్రం మరొకసారి తాగాలి. ఈ విధంగా ఈ గ్రీన్ జ్యూస్ని తాగాలి. ఇక ముఖ్యంగా మనం ఆహారంలో కొంత మార్పులు చేర్పులు తీసుకొని రావాలి. ఉదయాన్నే నూనెతో తయారు చేసినవి లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ అటువంటి ఏమీ కూడా పేషెంట్కి ఇవ్వకుండా కేవలం కొబ్బరి నీళ్ళతోటి ముందుగా ఫాస్టింగ్ మనం స్టార్ట్ చేయాలి. కొబ్బరి నీళ్ళు నెమ్మదిగా మరి సిప్ సిప్ చేస్తూ కొబ్బరి నీళ్ళు తాగాలి. శరీర బరువుకు 10 గ్రాముల చొప్పున ఉదయం 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపున 4 రకాల ఫ్రూట్స్, అదేవిధంగా మనకు అందుబాటులో ఉండే సీజనల్ ఫ్రూట్స్ మాత్రమే తినాలి. మధ్యాహ్నం మనం లంచ్ చేసే ముందు తప్పనిసరిగా మరి కొంత సలాడ్ తీసుకోవాలి. కీరదోస, క్యారెట్, బీట్రూటు, ముల్లంగి, కొన్ని కొత్తిమీర, పుదీనా లాంటి ఆకులు కూడా అన్నీ కలిపి మిక్స్ చేసి దాంట్లో ఎటువంటి ఉప్పు కానీ నిమ్మకాయ రసం లాంటిది కానీ కలపకుండా నార్మల్గా అది తిన్న తర్వాత కొంత ఆహారాన్ని తీసుకోవాలి. సాయంత్రం 6 గంటలలోపు సేమ్ ఇదే విధంగా కీరదోస, క్యారెట్, బీట్రూట్ తీసుకొని ఫస్ట్ ప్లేటుగా ఇది తీసుకొని రెండో ప్లేటుగా మనం రోజు తినేటటువంటి రెగ్యులర్ ఆహారం కొంత తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఆహారం తయారు చేసుకునే ముందు అదేవిధంగా మన వంటింట్లో ఎటువంటి ఆహార పదార్థాలు ఉండాలి అనేది మీకు డిహెచ్ డైట్ నేను షేర్ చేస్తాను. ఆ డైట్ షీట్ ప్రకారంగా మీరు దాన్ని ఫాలో చేయాలి. ఈ విధంగా ప్రతిరోజు మనము ఈ జీరో వోల్టేజ్ థెరపీతో ఆహార పదార్థాలు మార్చుకోవడం వల్ల మీరు ఎంత క్యాన్సర్కి గురైనప్పటికీ కూడా మీరు తిరిగి పునర్జన్మ పొందుతారు. వైద్యుల సూచనల సలహాల ప్రకారం మందులు అవి వాడుకుంటూ ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి ఈ వైద్యం చేసుకుంటే అందరూ కూడా క్యాన్సర్ ఫ్రీ అవుతారని ఆశిస్తూ నేను ఈ వీడియో మీకు ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.